నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. శిక్షకులతో అభ్యాసకుల మ్యాపింగ్ పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, రికార్డు స్థాయిలో భాగస్వామ్యం కావాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక కలెక్టరేట్లో జూన్ 21న నిర్వహించనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని జిల్లా స్థాయి వేడుకల నిర్వహణ విషయంపై అధికారులకి జిల్లా కలెక్టర్ పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా యోగా సాధన కోసం గత నెల రోజులుగా వివిధ రంగాల వారితో వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో యోగా సాధన కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా యోగా సాధన ఒక కార్యక్రమంలా కాకుండా సామాజిక చైతన్యం కలిగించే ప్రక్రియగా ప్రజలను స్వచ్ఛందంగా భాగస్వామ్యం చేయటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ DRO T Seetharamamurthy, ఆయుష్ అధికారులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
DRO గారు district official Gundram is requested. All the special officer who are in charges for another meeting, they are all requested to stay back and complete their task. Undrajavaram మీ దగ్గర కూడా అవ్వలేదు. మీ అతను ఏం చేయట్లేదమ్మా సరిగ్గా. సీతానగరం?
ఇంకో 16,000 ఉన్నాయి మేడం, చేయించేస్తాం.
నల్లజర్ల?
Madam, 14,356 అయింది మేడం. ఈవినింగ్ కల్లా కంప్లీట్ అయిపోతుంది.
అవ్వట్లేదు. ఏ గ్రామాలు అవ్వట్లేదు? సచివాలయం స్టాఫ్. మరలా ఇది మీరు చదివారనుకోండి, దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. We are also reading this. So మాకు మండల్ ఎలా అనాలిసిస్ తెలిసిందో, you should be in a position to analysis GP wise. How we are calling you, you should be able to call that nodal officer, complete the task. Rajanagaram, Nidadavolu, Kovvur కూడా అవ్వలేదు. కొవ్వూరు special officer.